ఫిల్టర్ నీళ్ళు ఏం చేయాలి, అట్లుంటాయి ఈడ.
నూరు లోపలే వస్తాను. ప్రకృతిలో దాగి ఉన్న అద్భుతాల్లో ఇదొక్కటి. శ్రీ సత్యసాయి జిల్లా Madakasira మండలం డి రామగిరి గ్రామం. ఈ ఊరి ప్రజలు తరతరాలుగా కేవలం ఈ బావి నీటిని తాగుతున్నారు. ఇది సాధారణమైన నీరు కాదు. మేము స్వయంగా టీడీఎస్ మీటర్లో చెక్ చేయగా దీని రీడింగ్ వంద నుండి నూట పది మధ్యలో ఉంది. అంటే మనం ఫిల్టర్ వాటర్ ప్లాంట్లో పొందే శుద్ధి చేసిన నీటి శాతం ఇది. ఈ నీటి మహిమ ఈ ఊరి ప్రజల ఆరోగ్య రహస్యం. ఇక్కడ ఎవరికి కానీ నీటి నుండి సమస్య లేదంటే అతిశయోక్తి కాదు.
అనంతపురం జిల్లా కన్నా పాసారు.
అవునవును తాత.
ఉమ్.
ఎవరు
వాళ్ళు కూడా
ఎక్కడ ఏడ తాగేది లేదు బావిలో నీళ్ళు అయితే.
వచ్చినా మీ మీ అట్లా గ్రామస్తులు ఎవరు వచ్చినా కూడా
ఎవరు తాగుతారు మా ఊర్లో తప్ప.
ఆ.
ఆ నీళ్లు తాగితే అబ్బా ఎక్కడా లేదు రాపా ఇక్కడ నీళ్ళు అటువంటి నీళ్ళు ఉన్నాయి.
ఇప్పుడు ఇంత ఎండలో కూడా అంత చల్లగా నీళ్ళు, మళ్ళీ అంత మంచి.
ఆ, నీ ఎవడైనా ఎట్లా ఎంట్లైనా కానీలే అట్లా చల్లగే ఉంటాయి.
అవునవును.
నీళ్ళు లోపల వస్తాంటాయి.
అవునవును.
వస్తాంటాయి లోపల.
ఇంకా ఇదే కాదు సార్, అక్కడ కొండలో దొన్న ఉండదు, నీళ్ళు ఉన్నాయి.
ఫ్రిడ్జ్లో ఏం చేయాలి, నీళ్ళు అలా ఉంటాయి.
ఆ నీళ్లు కానీ తాగితే మీరు <laughs>
ఇంకా చల్లగా ఉంటాయి గుండాడగా.
ఉంటుంది.
అవును.
మేము చిన్నపిల్లోళ్ళు, మా నాయన వాళ్ళు కూడా చిన్నపిల్లోళ్ళని అప్పటి నుంచి ఇదే వాటర్ తాగుతున్నారు.
అప్పటి నుంచి ఇదే వాటరే తాగుతున్నారు.
ఇది అంతా ఇదే వాటరే.
మొత్తం ఈ ఊర్లో అంతా కలిపి ఈ వాటరే తాగుతారు. అవును.
అక్కడ హెచ్ఆర్ పాళెంలో కూడా, హెచ్ఆర్ పాళెం వాళ్ళు కూడా వస్తారు కొంతమంది, తీసుకుపోతారు.
ఇక్కడ వచ్చి తీసుకెళ్తుంటారు.
అనంతపురం వాళ్ళు కూడా వచ్చింది.
అవునా?
ఇక్కడ నుంచి వచ్చేసేసి అక్కడ కొంతమంది
అనంతపురం వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని
చెక్ చేసుకొని పోయినారా అంతా?
ఎర్జెన్సీ
ఏడాలేమ్మని ఇదిలో ఏడా లేవు అని చెప్పి పోయి.
ఆ.
నీళ్ళేమో బాగుండవా.
అవునవును.
ఇక్కడ దేవస్థానం ఉంది పైన, ఆ దేవస్థానం నిండిందంటే ఇది వాటర్ ఫుల్ అవుతుంది.
ఆహా, ఫుల్ అయిపోతుంది. ఇప్పటి వరకు ఫుల్గా అయితే వచ్చేసుకుంటారు.
ఇక్కడ వరకు, ఇక్కడ వరకు వచ్చేస్తారు, ఇక్కడ వరకు వచ్చేస్తారు. అది ఉంది కదా,
ఇంతవరకు నీరు అన్నది తగ్గిందే లేదన్న.
లేదు తగ్గిండేదే లేదు.
మీరు తాగడానికి మాత్రం
ఏమో అది ఎన్ని ఏళ్ళు అయిందంటే ఒక ఇరవై ఏళ్ళ కింద లోపలికి పోయిండే.
ఆ, ఒక్కసారి మాత్రం.
అవే కానీ కొన్ని కొన్ని ఒక బిందె ఎత్తుకుపోయి తాగుతుంటారు, బోర్ నీళ్ళు తాగుతుండలేదు.
అవునవును. ఆ, తాగడానికి మాత్రం ఇంతవరకు ఎటువంటి ఇబ్బంది లేదు వాటర్ తాగి.
తాగినాడుకు మాత్రం ఇవే నీళ్ళు.
అవును.
ఫిల్టర్ నీళ్ళు కూడా వచ్చా వాపస్ పోయినారు బండి, వాపస్ పంపించేసిన.
వాళ్ళు వచ్చినా కూడా మీరే వాపస్ పంపించేశారు.
రెండు మూడు తూర్లు వచ్చినారు, వాళ్ళే వాపస్ పోయినారు.
ఇంత మంచి నీళ్ళు పెట్టుకొని మనకి ఫిల్టర్ నీళ్ళు అవసరమే లేదు.
ఏం అవసరం లేదు.
ఇప్పుడు డి రామగిరి గ్రామం మనకు తెలియజేసే విషయం ఒక్కటే, స్వచ్ఛత అనేది డబ్బుతో కొనేది కాదు. ఇది ప్రకృతి మనకు ప్రసాదించిన అద్భుతం. తరాలు మారిన, ఆధునికత వచ్చిన ఈ గ్రామ ప్రజలు తమ బావి నీటిపై పెట్టుకున్న నమ్మకం, వారి ఆరోగ్యం నిజంగా ఒక స్ఫూర్తిదాయకం. మన చుట్టూ ఉన్న ప్రతి నీటి వనరులను కాపాడుకోవడం మన బాధ్యత. ఎందుకంటే శుద్ధి చేసిన నీరు కంటే ప్రకృతి సిద్ధంగా శుద్ధి ఉండే నీరు అసలైన సంపద. ఈ రామగిరి బావి నీరు కేవలం నీరు కాదు, తరతరాల ఆరోగ్యానికి ఇది ఒక జీవన ఆధారం.